మన వ్యవసాయ భూమికి సంబంధించి revenue department వారు పలికే పదాలు, వాటి అర్థాలు. B Memo అంటే ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్న వ్యక్తికి శిస్తు చెల్లించమని ఆదేశిస్తూ ఇచ్చే నోటీసు. చౌపస్లాలో పట్టాదారులకు ఉన్న భూముల వివరాలు తెలిపే రిజిస్టర్. ఇందులో భూమి వర్గీకరణ, విస్తీర్ణం, పట్టాదారు పేరు తదితర వివరాలుంటాయి. అసైన్డ్ భూమి అంటే భూమి లేని నిరుపేదలకు సాగు చేసుకోవడానికి, ఇళ్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం మంజూరు చేసిన, కేటాయించిన భూమిని అసైన్డ్ భూమి అంటారు. దీన్ని వారసత్వంగా అనుభవించాలి. అంతేగాని ఇతరులకు అమ్మడం, బదిలీ చేయకూడదు. FMB టిప్పన్ అనగా ఇది గ్రామ రెవెన్యూ రికార్డుల్లో ఒకటి. గ్రామంలోని అన్ని సర్వే నంబర్ల పట్టాలు ఇందులో ఉంటాయి. వాటి కొలతలు కూడా ఉంటాయి. గ్రామంలో ప్రజలు నివసించడానికి నిర్దేశించిన భూమిని గ్రామకంఠం అంటారు. ఇది గ్రామానికి చెందిన ఉమ్మడి స్థలం. ఇక్కడ ప్రభుత్వ సభలు, సమావేశాలు నిర్వహించుకోవచ్చు. అసామి షిక్మీ అనగా భూయజమానికి పన్ను చెల్లించే నిబంధనపై కౌలుకు తీసుకుని సాగు చేసుకుంటున్న వ్యక్తి. గ్రామం లెక్కల నంబర్ 7 దీన్నే చలానా అంటారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన భూమి శిస్తు వగైరాలను వసూలు చేసి నిర్ణీత తేదీలో ప్రభుత్వ ఖజానాలో జమ చేస్తారు. శిస్తును నిర్ధారించిన ప్రభుత్వ భూములు లేదా అసైన్డ్ వేస్ట్ ల్యాండ్ అంటారు. AWD భూములు మెట్ట భూములైతే డ్రై ల్యాండ్స్ అంటారు. వీటిని భూమిలేని నిరుపేదలకు అసైన్ చేయవచ్చు.